ఇండియాలో గోల్డ్ జస్ట్ ఒక మెటల్ కాదు. అమ్మ మెడలో ఉండే చైన్, పెళ్లి రోజు వేసుకునే బ్యాంగిల్స్, ఫస్ట్ శాలరీతో కొన్న కాయిన్. గోల్డ్ అనేది ఒక ఎమోషన్. కానీ ఇవాళ అదే గోల్డ్ మీ లాకర్ నుంచి బయటకొచ్చి బ్యాంక్ కౌంటర్‌లో తనిఖీ పెట్టడం జరుగుతుంది. గోల్డ్ ఎప్పటినుంచో చాలా సేఫ్ ఇన్వెస్ట్‌మెంట్‌గా ఉంది. అది ఉండడంతోటి మీరు సెక్యూర్ ఫీల్ అవుతారు. కానీ ప్రాబ్లమ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మీరు ఆ గోల్డ్‌ని లోన్ తీసుకోవడానికి యూజ్ చేసినప్పుడు. ఇవాళ ఇండియా మొత్తంలో గోల్డ్ లోన్‌ని చాలా ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారు. N B F Cs, fintechs, even jewellery stores అందరూ దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. పదండి, ఈరోజు మనం మాట్లాడుకుందాం గోల్డ్ లోన్ గురించి, ఏదైతే చాలా రిస్కీ అండ్ మిస్అండర్స్టూడ్. గోల్డ్ మరియు గోల్డ్ లోన్ రెండు వేర్వేరు. ఇండియాలో గోల్డ్‌ని ఎప్పుడు ఒక ఇన్వెస్ట్‌మెంట్‌గా చూడలేదు. పుట్టినప్పటి నుంచి పెళ్లి వరకు ప్రతి లైఫ్‌లో గోల్డ్‌కి ఒక సింబాలిక్ స్టేజ్ ఉంటుంది. ఇండియన్ హౌస్ హోల్డ్స్ దగ్గర అప్రాక్స్‌గా ట్వంటీ ఫైవ్ టన్స్ గోల్డ్ ఉంది. దీనికి value almost two point four trillion dollars. Technically ఇది ఒక ఫైనాన్షియల్ కుషన్. మనం గోల్డ్ మీద ఎప్పుడు డిపెండ్ అవుతామంటే ఇల్నెస్, జాబ్లెస్ లేదా సడన్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మాత్రమే. కానీ డీపర్ ప్రాబ్లం ఏంటంటే గోల్డ్ ఈరోజు ఇండియాలో ప్రతి ఒక్కరి సర్వైవల్కి బ్యాకప్ ఎందుకు అయిందంటే చాలా మంది దగ్గర పీఎఫ్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ప్రాపర్ సేవింగ్స్ లేదు. అందుకే గోల్డ్ అనే ఆప్షన్ లాస్ట్ సర్వైవల్ బ్యాకప్ లా మారిపోయింది. ఇప్పుడు ఇక్కడ గోల్డ్ లోన్ ఎంట్రీ వస్తుంది. ఈ లోన్ పిచ్ చాలా సింపుల్గా ఉంటుంది. గోల్డ్ అమ్మకండి, జస్ట్ తనిఖీ పెట్టండి, మనీ వచ్చాక రీపే చేయండి, గోల్డ్ తిరిగి తీసుకోండి. కానీ రియాలిటీ అంత స్మూత్ కాదు. అందరికి అర్థం కానిది ఏంటంటే మీకు ఆల్రెడీ సేవింగ్స్ లేకపోతే లోన్ తీసుకున్న తర్వాత కూడా మీకు సిచ్యువేషన్ పెద్ద చేంజ్ అవ్వదు. రూరల్ ఏరియాస్లో గోల్డ్ లోన్ డిమాండ్ ఎక్కువగా ఎప్పుడు ఉంటుందంటే బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉన్న సడన్ గా ఎమర్జెన్సీ వచ్చి దాని వల్లనే డిఫాల్ట్ రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కానీ ఎమర్జెన్సీస్ తర్వాత ఫ్యామిలీస్ కి లోన్ రీపే చేయడం చాలా కష్టం అవుతుంది. ఇదే విషయము బ్యాంక్స్ అండ్ ఎన్బిఎఫ్సిస్ కూడా తెలుసు. కానీ స్టిల్ వాళ్ళ లోన్ సర్వీస్ ని మాత్రం ఆపరు. ఈ రోజు ఈ companies door step service, instant cash కూడా ఆఫర్ చేస్తాయి. ఎందుకంటే మీరు మీ ఎమోషనల్ జ్యువెలరీని ఫాస్ట్ మూవింగ్ లోన్ ప్రొడక్ట్ లో కన్వర్ట్ చేయాలి. Instant cash, zero documentation, flexible repayment ఇవన్నీ స్టార్టింగ్ లో అట్రాక్టివ్ ఉంటాయి. కానీ మీరు మిస్ అవుతారు the risk of replacement failure and then the risk of losing your gold. Gold loan process and trap ఏదైతే ప్రజలు పట్టించుకోరో. సరే, ఇట్లా అనుకుందాం, మీరు డబ్బుల ఎమర్జెన్సీ వల్ల గోల్డ్ లోన్ తీసుకోవాలనే డెసిజన్ తీసుకున్నారు. మీకు తెలుసా తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది? మీ జ్యువెలరీని బ్యాంక్, ఎన్బిఎఫ్సి లేదా లోకల్ గోల్డ్ లోన్ ఆఫీస్లోకి తీసుకెళ్తారు. అక్కడ ఫస్ట్ అవుతుంది వాల్యుయేషన్. కానీ మీ గోల్డ్ వాల్యూకి seventy to seventy five percent మాత్రమే లోన్ ఇస్తారు. అదే L T V, loan to value ratio. Example, me gold value ఒక లక్ష అయితే లోన్ అమౌంట్ డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేలు మాత్రమే ఉంటుంది. లోన్ వచ్చిన వెంటనే రీపేమెంట్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడే అసలు టెన్షన్ స్టార్ట్ అవుతుంది.
మోస్ట్ గోల్డ్ లోన్స్ షార్ట్ టర్మ్‌లో ఉంటాయి, three to twelve months. And interest model ఉంటుంది మంత్లీ ఇంట్రెస్ట్ ఓన్లీ ఫార్మాట్. అంటే ప్రతి నెల మీరు ఓన్లీ ఇంట్రెస్ట్ కడతారు, ప్రిన్సిపల్ లాస్ట్‌లో ఒకేసారి. అదే కాకుండా చాలా ఎన్‌బిఎఫ్సిస్ గోల్డ్ లోన్ మీద twelve to sixteen percent yearly interest charge చేస్తాయి. ఇందులో ప్రీ పేమెంట్స్, లేట్ పేమెంట్స్‌కి పెనల్టీస్ కూడా పడతాయి. దాంతో పాటు చాలా ఎక్కువ ఇంట్రెస్ట్. ప్రీ పేమెంట్ చేసినా గానీ పెనల్టీస్ పడతాయి. ఇక్కడే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. లోన్ తీసుకునే ముందు రీపేమెంట్ ప్లాన్ చేసుకోకపోవడం. అండ్ మీరు టైంకి ఇంట్రెస్ట్ కట్టకపోతే డైరెక్ట్ ఆక్షన్ నోటీస్ పంపిస్తారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో major N B F Cs four fifty worth గోల్డ్‌ని ఆక్షన్‌కి పెట్టాయి. Mostly tier two rural borrower cases. అంటే మీ గోల్డ్‌ని అమ్మేస్తున్నారు. అది కూడా డిస్కౌంటెడ్ ప్రైస్‌కి. ఇది కూడా లీగల్‌గా జరుగుతుంది. ఎందుకంటే మీరు అగ్రిమెంట్ సైన్ చేస్తారు కాబట్టి. అంటే మీ గోల్డ్ కూడా పోయింది. దాంతో పాటు మీరు ఇంట్రెస్ట్ కూడా కట్టాల్సొస్తుంది. చలో మాట్లాడుకుందాం రాజస్థాన్‌లో ఒక school teacher Sonal. Last year ఒక ఎమర్జెన్సీ వల్ల వాళ్ళ ఫాదర్‌కి సర్జరీ చేయాల్సొచ్చింది. సేవింగ్స్ చూస్తే పన్నెండు వేలు, కానీ హాస్పిటల్ బిల్స్ అరవై వేలు. సోనల్ గోల్డ్ లోన్ తీసుకుందాం అనుకుంది. అండ్ వాళ్ళ అమ్మ బంగారు గాజుల్ని ఎన్‌బిఎఫ్సి దగ్గర తనిఖీ పెట్టింది. ఎన్‌బిఎఫ్సి వాల్యుయేషన్ చేసి లక్ష రూపాయల విలువైన గోల్డ్‌కి డెబ్బై ఐదు వేల రూపాయల లోన్ మాత్రమే ఇచ్చింది. Easy process, fast cash. Sonal అనుకుంది ఇది చాలా స్మార్ట్ డెసిషన్ అని. అండ్ పార్ట్ టైమ్ జాబ్ చేసి ఎయిట్ మంత్స్‌లో లోన్ రీపే చేస్తా అనుకుంది. కానీ రియాలిటీ వేరు. సోనల్ స్టార్టింగ్‌లో ప్రతి నెల ఇంట్రెస్ట్ మాత్రమే కట్టాల్సొచ్చింది. Then final మంత్‌లో డిమాండ్ వచ్చింది for the full seventy five thousand principal. మధ్యలో ఒక ఎమర్జెన్సీ వల్ల సోనల్ ఒక ఈఎంఐ మిస్ చేసింది. అంతే. ఎన్‌బిఎఫ్సి డైరెక్ట్ లీగల్ నోటీస్ పంపించింది. తరువాత ఆక్షన్ నోటీస్. వాళ్ళ ఫ్యామిలీ గోల్డ్ ఆక్షన్‌లో అమ్మేశారు. దాంతో పాటు సోనల్ పెనాల్టీ చార్జెస్ కూడా పే చేయాల్సొచ్చింది. సోనల్‌కి అర్థమే కాలేదు. ఎమర్జెన్సీలో తీసుకున్న ఒక్క డెసిషన్ ఇంత ఎమోషనల్ అండ్ ఫైనాన్షియల్ సిట్యుయేషన్ తెస్తుందని. గోల్డ్ రేట్ పెరిగినప్పుడు లోన్ రిస్క్ ఎందుకు పెరుగుతుంది? ఒకవేళ గోల్డ్ రేట్ పెరిగినప్పుడు మీరు అనుకుంటూ ఉంటారు, ఇప్పుడు లోన్ తీసుకుంటే రిస్క్ ఏంటి? రైట్? గోల్డ్ ప్రైస్ పెరిగినప్పుడు మీ లోన్ వాల్యూ కూడా పెరుగుతుంది. చూడనీకి బానే ఉంది. కానీ ప్రాబ్లమ్ ఇదే. ఎక్కువ మనీ ఎప్పుడైతే వస్తుందో అవసరం లేకపోయినా గానీ మీరు ఎక్కువ లోన్ తీసుకుంటారు. ఆ మూమెంట్‌లో వాళ్ళకనిపిస్తది, అవసరం ఉన్నా లేకపోయినా ఆపర్చునిటీ మిస్ అవ్వకూడదు. కానీ వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే ఇంట్రెస్ట్ కూడా ప్రపోర్షనల్లీ పెరుగుతుంది. ఇది సేమ్ లాజిక్ మా పని మనిషి కూడా అంతే. ఆవిడ పెరుగుతున్న గోల్డ్ రేట్ చూసి లోన్ తీసుకుందాం అనుకుంది. ఎందుకంటే వాళ్ళ ఫేవరెట్ ఇన్‌ఫ్లుయెన్సర్ కూడా అదే చెప్పారు. ఏ బంగారానికైతే ముందు బ్యాంక్ అరవై వేలు మాత్రమే ఇస్తా అన్నదో ఇప్పుడు ఆ బంగారానికి డెబ్బై ఐదు వేలు ఇవ్వడానికి రెడీ అయింది. కొత్త టీవీ అండ్ ఫ్రిడ్జ్ కోసం లోన్ తీసుకుర్రు. కానీ నెక్స్ట్ మంతే హై ఇంట్రెస్ట్ స్టార్ట్ అవ్వడంతో వాళ్ళకి అర్థమైంది. ఎన్‌బిఎఫ్సిస్, బ్యాంక్స్ గోల్డ్ ప్రైస్ ర్యాలీని బిజినెస్ అడ్వాంటేజ్‌లా మార్చుకుంటాయి. ఇండియాలో gold loan seventy one percent కంటే ఎక్కువ గ్రో అయింది. సైకలాజికల్లీ ఈ ట్రాప్ చాలా డేంజర్. టీవీ ఆర్ సోషల్ మీడియాలో మీరు న్యూస్ చూసి ఉంటారు, గోల్డ్ న్యూ హై టచ్ చేసిందని. కానీ మీరు అది చూసి గోల్డ్ లోన్ తీసుకుందాం అని అనుకుంటే అదే హై ప్రైస్ మీకు చాలా ప్రెషర్‌ని తీసుకొచ్చిస్తుంది. ఇది జస్ట్ లోన్ కాదు, ఒక బిజినెస్ మోడల్.
గోల్డ్ లోన్ ఇప్పుడు two point five lakh crore కంటే పెద్ద market. N B F Cs, fintech apps, jewellery chains అందరూ ఈ స్పై యొక్క పార్ట్ అవ్వాలనుకుంటున్నారు. బారోవర్ ఎమోషనల్ అయ్యి ఫాస్ట్ లోన్ తీసుకొని క్విక్ రీపేమెంట్, ఇదే మోడల్. మీరు ఎప్పుడైతే మీ అమ్మ గోల్డ్ని తనిఖీ పెట్టి లోన్ తీసుకుంటారో, మీ పర్సనల్ డెసిజన్ ఆ పెద్ద బిజినెస్ ఎంపైర్ యొక్క పార్ట్ అయిపోద్ది. ఈ ఎంపైర్ టాప్ పైన కూర్చున్న కొన్ని స్పెసిఫిక్ కంపెనీస్ ఏవైతే ఈ గోల్డ్ లోన్ మార్కెట్ని డామినేట్ చేస్తున్నాయో, ముందుంటది ముతూట్ ఫైనాన్స్. ఇండియాలో అన్నిటికంటే పెద్ద గోల్డ్ లోన్ NBFC. వీళ్ళ టోటల్ బిజినెస్లో ninety percent only gold loan మాత్రమే. ఎఫ్వై ట్వంటీ ట్వంటీ ఫోర్లో వీళ్ళు ఫోర్ థౌజండ్ క్రోర్స్ కంటే ఎక్కువ ప్రాఫిట్ని రిపోర్ట్ చేసిర్రు. ఎప్పుడైతే గోల్డ్ రేట్ పెరుగుతుందో, గోల్డ్ లోన్ డిమాండ్ కూడా పెరుగుతుంది and Muthoot profit and stocks కూడా పెరుగుతాయి. ఇది ఒక గడియారంలా పనిచేస్తుంది. నెక్స్ట్ వస్తుంది మణప్పురం ఫైనాన్స్. ఇది మెయిన్లీ ఇండియాలో రూరల్ అండ్ అర్బన్ ఏరియాస్ లో ఫోకస్ చేస్తుంది. ఇక్కడ ప్రజల దగ్గర ఎమర్జెన్సీ సేవింగ్స్ are PFs ఉండవు. దాని వల్లనే గోల్డ్ లోన్ అనేది వాళ్ళ ఎమర్జెన్సీ బటన్ లాగా పనిచేస్తుంది. మణప్పురం ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో one thousand seven hundred plus crore, దాంట్లో మెజారిటీ మాత్రం గోల్డ్ లోన్ నుంచే. నెక్స్ట్ ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్. వీళ్ళ టోటల్ ప్యాట్ ఎఫ్వై ట్వంటీ ఫోర్లో one nine seven four crores, last year కంపారిజన్లో twenty three percent పెరిగింది. మీరు గోల్డ్ లోన్ తీసుకుంటే అది ఒక ఎమర్జెన్సీ సొల్యూషన్ మాత్రమే కాదు, ఒక లిస్టెడ్ కంపెనీ యొక్క క్వార్టర్లీ ఎర్నింగ్ ఇంపార్టెంట్ నెంబర్ అయిపోద్ది. మీ ఎమర్జెన్సీ నీడ్స్ వాళ్ళ స్టడీ బిజినెస్. సిస్టమ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, మీకు అవసరం ఉన్నా లేకపోయినా కానీ మీ గోల్డ్ వేరే వాళ్ళ లాకర్లో లిస్టెడ్ అయిపోతుంది. అందుకని fintech apps tier two, tier three సిటీస్లో regional language ads and festival discounts అని చెప్పేసి మెసేజ్లు వస్తాయి. Sir, one point eight lakh pre approved loan ready ఉంది, జస్ట్ మీ పాన్ కార్డ్ నెంబర్ ఇస్తే చాలు. No waiting time, no delay. And ఈ యాడ్స్ ప్రతి చోటు ఉన్నాయి, ఆటో వెనకాల, టీవీల్లో అండ్ ఈవెన్ మ్యాట్రిమనీ యాప్స్లో కూడా. ఎన్బిఎఫ్సిస్కి తెలుసు ప్రజలు నిరాశతో ఉన్నారని, వాళ్ళ డెసిజన్ తీసుకునేటప్పుడు డౌట్ పడరని. ఆర్బీఐ యొక్క twenty twenty five financial stability రిపోర్ట్లో హైలైట్ చేసింది ఎన్బిఎఫ్సిస్ యొక్క gold loan portfolios vulnerable borrowers పైన డిపెండ్ అయి ఉంది, ఎక్కడైతే repayment behaviour irregular and auction ratio పెరుగుతుంది. ఆక్షన్ అయ్యేటప్పుడు బారోవర్ దగ్గర రియల్ అపీల్ ఉండదు, ఎర్లీ వార్నింగ్ ఉండదు, లేదా ట్రాన్స్పరెంట్ రికవరీ ప్రాసెస్. ప్రతిదీ లీగలే, కానీ న్యాయమా? బ్యాంక్స్ ఎప్పుడు బారోవర్ యొక్క ఎమోషనల్ ఎమర్జెన్సీని పట్టించుకోవు. మీ గోల్డ్ని వాళ్ళు ఎప్పుడైనా కానీ ఒక యాసెట్ లేదా ప్రాఫిట్ నెంబర్ లెక్క చూస్తారు. బ్యాంక్స్ లేదా ఎన్బిఎఫ్సిస్ ఇవి పట్టించుకోవు. ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లల హాస్పిటల్ బిల్ కోసం తీసుకున్న లోను ఎప్పుడైనా రీపేమెంట్ ట్రాక్ కన్సిస్టెంట్గా ఉండదని. కానీ సిస్టమ్ అందరికీ సేమే, fixed interest, fixed tenure, fixed penalty. System ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉండదు. మీ గోల్డ్ తీసుకొని మీకు డబ్బులు ఇస్తుంది అంతే. అంటారు కదా గోల్డ్ లోన్ ఒక ట్రాప్ అవుతుంది అని, దాని అర్థం ఇదే. మీరు లోన్ ఒకటే తీసుకోవడం లేదు, ఇలాంటి సిస్టంలోకి ఎంట్రీ అవుతున్నారు. అక్కడ ఎమోషనల్ ఎమర్జెన్సీని బిజినెస్ ఆపర్చునిటీగా చూస్తాయి. గోల్డ్ తనిఖీ పెట్టాల్సి వచ్చిన సూచనలేంటి? గోల్డ్ లోన్ తీసుకుంటే మీరు ఫెయిల్ అయ్యారని కాదు, కానీ ఇది ఫైనాన్షియల్ స్టెబిలిటీ సైన్ కాదు. మోస్ట్ కేసెస్‌లో ఇది ఒక ఎమర్జెన్సీ సిగ్నల్. మీకు ఒక ఎమర్జెన్సీ వస్తుంది అండ్ మీ దగ్గర ఏమి ఉండదు. అలాంటప్పుడు మీకు గోల్డ్ లోన్ తీసుకోవడం ఒక స్మార్ట్ డెసిషన్‌గా అనిపిస్తుంది. మీ గోల్డ్ వేరే వాళ్ళ లాకర్‌లోకి వెళ్ళిపోతుంది. కానీ మీకు మాత్రం ఒక రిసిప్ట్ ఇస్తారు. అప్పుడు మీకు అనిపిస్తుంది ఇది ఒక స్మార్ట్ డెసిషన్ కాదు. గిల్ట్ అండ్ హెల్ప్‌లెస్‌నెస్‌గా అనిపిస్తుంది. సరే, ఈ వీడియోని సింపుల్ క్వెషన్ తోటి ముగిద్దాం. మీ గోల్డ్ మీ ఎమోషనల్ బ్యాకప్పా? లేదా ఫైనాన్షియల్ షార్ట్‌కటా? మీరు గోల్డ్ లోన్ తీసుకున్నా లేదా తీసుకుందాం అనుకుంటున్నా, మీ దగ్గర రీపేమెంట్ ప్లానింగ్ ఉందా? లేదా లోన్ టర్మ్స్ అర్థమయ్యాయా? అండ్ మీ దగ్గర సేఫర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా? ఒక్కసారి ఇవన్నిటి గురించి ఆలోచించండి. వీడియో హెల్ప్‌ఫుల్ అనిపిస్తే కామెంట్స్‌లో చెప్పండి గోల్డ్ లోన్ గురించి మీరు ఏమనుకుంటుర్రో. ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి ఎవరైతే గోల్డ్ లోన్‌ని సేఫ్ ఇన్వెస్ట్‌మెంట్ అనుకుంటుర్రో. సినిమా మొత్తం తెలియకముందే. మీరు ఒకవేళ personal loans, credit card use, రీపేమెంట్‌లో చిక్కుకొని ఉంటే విజిట్ చేయండి ExpertPanel dot ORG. ఒక ఐఐటి ఐఐఎం ఫౌండెడ్ కంపెనీ. వాళ్ళ ఎక్స్‌పర్ట్స్ ముప్పై ఐదు వేల మంది లోన్ ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేశారు. నేను కలుస్తా మరొక వీడియోలో మరొక స్టోరీతో. అప్పటి వరకు మీ హెల్త్‌ని, వెల్త్‌ని భద్రంగా చూసుకోండి. ధన్యవాదాలు.